బీఆర్‌ఎస్ రజతోత్సవ సభ ఏర్పాట్లు భారీ ఎత్తున జరుగుతున్నాయి. పోరాటాల పురిటిగడ్డ వరంగల్ వేదికగా కని విని ఎరుగని రీతిలో జన సమీకరణ చేసి తమ సత్తా చాటేందుకు సిద్ధమవుతోంది గులాబీ పార్టీ. పాతికేళ్ల వైభవాన్ని కళ్లకు కట్టినట్లుగా చూపేలా సన్నాహాలు చేస్తోంది. ఈ నెల 27వ తేదీన జరగబోయే ఈ మహాసభకు ఉమ్మడి వరంగల్, కరీంనగర్, మెదక్ జిల్లాల సరిహద్దు ప్రాంతం వేదికైంది. రాష్ట్ర నలుమూలల నుండి తరలివచ్చే జనాలకు ఏ మాత్రం ఇబ్బందులు తలెత్తకుండా పక్కా ప్లాన్ ప్రకారం ఏర్పాట్లు జరుగుతున్నాయి. సమయం దగ్గర పడుతుండటంతో పనులు వేగవంతంగా సాగుతున్నాయి. సభా ప్రాంగణంలో జరుగుతున్న ఏర్పాట్లపై ఇన్పుట్ ఎడిటర్ నవీన్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
లైటింగ్ కొడుతుంది.
అది మంచిగా వస్తుంది, క్లియర్ వస్తుంది ఫోన్.
లైటింగ్ కొడుతుంది.
అది మంచిగా వస్తుంది, క్లియర్ వస్తుంది ఫోన్. ఫోటో దేవుడా మన.
బీఆర్‌ఎస్ రజతోత్సవ సభ ఏర్పాట్లు భారీ ఎత్తున జరుగుతున్నాయి. ఇప్పుడు దాని మీద పూర్తి సమాచారాన్ని మా ఇన్పుట్ ఎడిటర్ నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి, ఈ నెల 27న జరగబోయే భారీ బహిరంగ సభ గురించి పూర్తి సమాచారం ఏంటి?
లోకలాలు అటు నెల 27 తారీఖున జరిగేటువంటి రజతోత్సవ సభకి బీఆర్‌ఎస్ పార్టీ భారీ ఎత్తున కూడా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. దాదాపు 1300 ఎకరాల్లో కూడా ఈ యొక్క ఏర్పాటు కూడా చేపడుతుంది. ప్రస్తుతం మనం ఎల్కతుర్తిలో ఉన్నాము. ఇక్కడ సభా ప్రాంగణం కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఆ విజువల్స్ కూడా ఆ స్టేజ్ కూడా కనిపిస్తుంది. ఈ స్టేజ్ లో దాదాపు 200 మంది పైగా కూడా వచ్చి ఉన్నటువంటి నేతలు కావచ్చు, అందులో పనిచేసినటువంటి కీలకమైనటువంటి నేతలు, ఉద్యమకారుల్ని ఈ పైన స్టేజ్ పైన కూర్చునేందుకు కూడా భారీ ఎత్తున కూడా ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. అంటే ఈ సభా ప్రాంగణం ఏదైతుందో ఇది కేవలం 200 ఎకరాల్లోనే ఈ సభా ప్రాంగణం ఉంటుంది. మిగతా అంతా కూడా పార్కింగ్ కోసం పూర్తి స్థాయిలో కూడా అవి ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా మాత్రం పూర్తి స్థాయిలో బీఆర్‌ఎస్ కార్యకర్తలు కావచ్చు, బీఆర్‌ఎస్ ఉన్నటువంటి నేతలు స్వయంగా ఇక్కడ ఉండి అన్ని కూడా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి నెలకొన్నాయి. ముఖ్యంగా ఈ సభ దేశంలోనే అతిపెద్ద సభ అనేది కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడ కూడా ఇటు ఇంత పెద్ద సభ అనేది జరగలేదు. సభ జరిగినప్పటికీ పెద్ద ఎత్తున ఇతర పార్టీలు అంటే బీజేపీ అనేక ప్రాంతాల్లో సభలు కూడా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అనేక ప్రాంతాలు కూడా పెద్ద ఎత్తున జాతీయ పార్టీలు ఉన్నప్పటికీ వారు అనేక ప్రాంతాల్లో కూడా సభను కూడా నిర్వహించారు. కానీ ఈ 1300 ఎకరాల్లో ఇదే మొదటి సభను కూడా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే గతంలో కూడా చూసాము, 2010లోనే డిసెంబర్లో కేసీఆర్ వరంగల్లోనే సభ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు గ్రాండ్ సక్సెస్ గా అయినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. మళ్ళీ వరంగల్ నుంచే ఈ యొక్క సభను ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా మళ్ళీ ఇంకా కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇక ఇది స్టేజ్ సంబంధించినటువంటి వాతావరణం. మరోవైపు వచ్చేటువంటి కార్యకర్తలు కావచ్చు, విఐపీలకు సంబంధించినటువంటి మూవ్మెంట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి వారి కోసం ముందుగా ఉన్నటువంటి ఈ రెండు రోస్ ఏవైతే ఉన్నాయో ఈ రోస్ అన్ని కూడా విఐపీలు అంటే కొంతమంది కాంగ్రెస్ ఇది ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది సీనియర్ నేతలు కూడా ఉంటున్నారు. దాంతోపాటు ఇప్పటికే కొంతమంది కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా దీనిపై తీవ్ర స్థాయిలో విమర్శలు కూడా చేపడుతున్నారు. కాబట్టి వాటిని తిప్పి కొట్టేందుకు కూడా అనేక వ్యూహాలు కూడా రచిస్తున్నారు. కేసీఆర్ ఏ విధంగా ప్రసంగిస్తారు, ఏ విధంగా ఉండబోతుంది అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఇప్పటివరకు ఉన్నటువంటి పరిస్థితులు కాంగ్రెస్ పార్టీ ఏడాదిన్నర అవుతుంది, కానీ వారు ఇచ్చినటువంటి హామీలు కూడా ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు. కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ ఇన్ని రోజులు మౌనంగా ఉన్నారు. ఈసారి ఖచ్చితంగా వారిపై కూడా పెద్ద ఎత్తున గళం కూడా విప్పేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా భావిస్తున్నారు. ప్రస్తుతానికి మనం ఈ ప్రాంగణం అంతా కూడా చూస్తున్నాం. ఇది పూర్తి స్థాయిలో కార్యకర్తల కోసం ఏర్పాటు చేసినటువంటి ప్రాంగణం. అక్కడ స్టేజ్ పై నుంచి కింద ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, పైన ఉన్నటువంటి వారికి పూర్తిగా అందరికీ కనిపించేటువంటి వంటి విధంగా కూడా అన్ని ఏర్పాట్లు కూడా కొనసాగుతున్నాయి. మరోవైపు పెద్ద ఎత్తున స్క్రీన్స్ కూడా ఏర్పాటు కూడా చేయడం జరుగుతున్నాయి. అనేక ప్రాంతాలు అంటే దాదాపు 10 లక్షల మంది కార్యకర్తలందరూ కూడా ఈ సభకు వస్తున్నారు. కాబట్టి వారందరూ కూడా స్టేజ్ పైన ఉన్నటువంటి వారు కావచ్చు, కేసీఆర్ ప్రసంగిస్తున్నటువంటి సమయంలో వారు మాట్లాడుతున్నటువంటి అంశాలు కావచ్చు, వారి ఉన్నటువంటి అంశాలను కూడా పూర్తి స్థాయిలో గమనించేందుకు కూడా పెద్ద ఎత్తున స్క్రీన్స్ కూడా ఏర్పాటు కూడా చేయడం జరుగుతుంది. దాదాపు అంటే 24 అవర్స్ కూడా ఇక్కడ పనులన్నీ కూడా కొనసాగుతున్నాయి. ఎందుకంటే 27 తారీఖు ఆదివారం కాబట్టి ఈ సభని గ్రాండ్ సక్సెస్ చేసేటువంటి విధంగా అన్ని ఏర్పాట్లు కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. మరోవైపు ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇటు పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఇప్పటికే బీఆర్ఎస్ పై అనేక విమర్శలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇది టీఆర్ఎస్ సభనా లేకపోతే బీఆర్ఎస్ సభ అనే విధంగా కూడా కొన్ని కామెంట్స్ కూడా చేస్తున్నారు. కాబట్టి ఈ అంశాలపై కూడా కేసీఆర్ ఖచ్చితంగా ఈ అంశాలపై కూడా వారు స్పందించేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మొత్తానికైతే ఈ సభని గ్రాండ్ సక్సెస్ చేసేటువంటి విధంగా అన్ని ఏర్పాట్లు కూడా కొనసాగుతున్నాయి. పూర్తి స్థాయిలో దాదాపు 10 లక్షల మంది కార్యకర్తలు కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు. కాబట్టి వారి కోసం కొన్ని ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కావచ్చు, 10 లక్షల మంది జనాభా అంతా వారు ఇక్కడికి చేరుకుంటున్నారు కాబట్టి ఇంకా 15 లక్షల వరకు వాటర్ బాటిల్స్ కూడా తీసుకురావాలని చెప్పేసి కూడా ఇప్పటికే పార్టీ అధిష్టానం కూడా నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. దాంతోపాటు వచ్చేటువంటి రూట్ మ్యాప్ అంటే ఈ ఎల్కతుర్తి అనేది వరంగల్ కరీంనగర్ మధ్యలో ఉన్నటువంటి ఈ ఎల్కతుర్తి గ్రామం కాబట్టి ఈ గ్రామంలో పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా స్వచ్ఛందంగా వారే ఈ సభ జరుపుకునేందుకు వారందరూ కూడా రైతులందరూ కూడా ముందుకు వచ్చి ఈ సభ ఏర్పాటు కావచ్చు, వారందరూ కూడా ముందుండి కూడా వారు ఈ సభల్లో కూడా ఈ కార్యక్రమాలు కూడా వారు పాల్గొంటున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. కాబట్టి మొత్తానికి ఈ నెల 27 తారీఖున జరగబోయేటువంటి ఈ భారీ బహిరంగ సభను మాత్రం ఖచ్చితంగా విజయవంతం చేయాలని చెప్పేసి ఇప్పటికే కేటీఆర్ తో పాటు ఇంకా బీఆర్ఎస్ ఉన్నటువంటి అనేక మంది సీనియర్ నేతలు కూడా చెప్పడం జరిగింది. అనేక మంది ఇప్పటికే ఇక్కడికి చేరుకొని ఇక్కడ ఉన్నటువంటి పనులు కూడా వారు పరిశీలిస్తున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి.
Right, thank you Naveen.